అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome back to my channel Swathi Talks. చాలామంది లేడీస్ ఒక్క డౌట్తోనే ఉంటారు, నేను glow అవ్వాలనుకుంటున్నాను, కానీ రోజు వాడే క్రీమ్స్ ప్యాక్స్ వల్ల మారడం లేదు. Friends, today I want to tell you a small truth. Glow glow అనేది బయట నుండి కాదు, మన లోపల నుండి వస్తుంది. ఈరోజు మీకు ఫైవ్ సింపుల్ సీక్రెట్స్ చెప్తాను. Wife ఎప్పుడు గ్లోగా ఉండాలంటే ఫస్ట్ వన్ ఆత్మవిశ్వాసం, అంటే confidence is the real glow. ఎక్కువ మంది లేడీస్, ఎస్పెషల్లీ వైఫ్స్, తమ మీద ఒక సెల్ఫ్ డౌట్తో కలిగి ఉంటారు. నేను ఈ వయసులో ఇంకేం చేయగలను అనే భావన ఉంటే glow ఎలా వస్తుంది? మిర్రర్లో చూసే ముందు మనం మనసులో నమ్ముకోవాలి, నేను చాలా విలువైన వ్యక్తిని, నేను ప్రేమించదగిన దాన్ని. అలా నమ్ముకుంటే ఆ glow ఆటోమేటిక్గా మీ ముఖంలో కనిపిస్తుంది. Second step, peace plus me time is equal to natural glow. రోజుకి మనం మర్చిపోతూనే ఉంటాం మన లైఫ్ స్టైల్ని ఎలా ఉండాలి అనేది. కనీసం పదిహేను నిమిషాలు ప్రతిరోజు మీకు మీరే గిఫ్ట్ ఇవ్వండి. చక్కగా కాఫీ తీసుకొని నిశ్శబ్దంగా కూర్చోండి. మీకు ఇష్టమైన సాంగ్ వినండి, లేదా డివోషనల్ చాంట్ వింటూ కాసేపు మెడిటేషనల్ బ్రీతింగ్ చేయండి. ఆ శాంతి నుండి glow వస్తుంది, రియల్గా చాలా బాగుంటుంది. Third step, body care. Sleeping, healthy food taking, water. Glow అనేది మన బాడీ ఎలా రియాక్ట్ అవుతుంది అనే మీ అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. రోజుకు ఏడు గంటల నిద్ర తప్పనిసరి. ఎక్కువగా సీజనల్ ఫ్రూట్స్, వెజిటేబుల్స్ తినాలి. రోజు కనీసం త్రీ లీటర్స్ వాటర్ తాగాలి. ఇవే natural skin care tools. Face packs కంటే పవర్ఫుల్ అవి. Fourth step, dresses and present yourself with love. మీరు ఇంట్లో ఉన్నా సరే గజ్జి చీరలు, ఫేడెడ్ నైట్లు కాకుండా మీకు మీరు ప్రత్యేకంగా చూసుకునే డ్రెస్సెస్ వేసుకోవాలి. రంగుల మధ్య glow ఎక్కువగా కనిపిస్తుంది. హస్బెండ్ చూడగానే అనాలి, వావ్, నా Wife ఎలా మెరిసిపోతుందో అని. ఫిఫ్త్ స్టెప్ వచ్చేసి ఎమోషనల్ glow, అంటే రిలేషన్షిప్ మ్యాటర్. ఇక్కడ ఒక Wife తన కంట్లో glow రావాలంటే ఆమె మనసులో ప్రేమ ఉండాలి. హస్బెండ్తో ప్రేమగా మాట్లాడాలి, నవ్వుతూ పిలవాలి, కాంప్లిమెంట్ ఇచ్చి ఎఫెక్షన్ చూపించాలి. రిలేషన్షిప్లో ట్రస్ట్ ఉంటే ఆ glow చుట్టూ వెదజల్లుతుంది. చివరిగా ఒక్క మాట, ఇంకేమైనా ఫెయిర్నెస్ క్రీమ్ వాడాలన్నా అనుకుంటున్నారా? కాకూడదు. ఈ ఫైవ్ స్టెప్స్ ఫాలో అయితే మీరు కళ్ళతో కనిపించే glow కాదు, హృదయంతో కనిపించే glow తీసుకొస్తారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ స్నేహితుల వైఫ్స్ కూడా షేర్ చేయండి. Let's make every wife a glowing queen. Thank you and lots of love from your Swathi.